హలో అండి, welcome back to my channel. మా వారు అలాగే మా పిల్లోడు భవాని మాల వేసుకున్నారు కదండి. వాళ్ళు వేసుకున్న మా ఊరు భవాని పీఠం దగ్గర అయితే ఎవ్రీ ఇయర్ కూడా నిప్పుల గుండం తొక్కుతారనమాట. మొత్తం భవానీలు అలాగే ఊర్లో ఉన్న వాళ్ళందరూ నిప్పుల గుండం తొక్కుతారు. ఆ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో చూపిస్తాను, చూడడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియో అయితే. ఆ నిప్పుల గుండం అయితే మనకి ఐదో రోజు అనమాట. ఐదో రోజు చేశారు. ఇదో మా ఊరు శివాలయం. శివాలయానికి వచ్చి దండకం చదవాలి. దండకం చదివాక అప్పుడు అందరూ మొత్తం ఎవరైతే నిప్పుల గుండం తొక్కుతారనుకుంటారో భవానీలు అలాగే పొడి భవానీలు అందరూ కూడా కాలువ కాడికి వెళ్ళి కాలువలో అందరూ స్నానం చేయాలన్నమాట. నిప్పుల గుండం తొక్కేటప్పుడు అందరూ కూడా బాజాలతో అంటే అమ్మవారి పీఠం దగ్గర నుంచి అందరూ కూడా ఆ కాలువ కాడికి వెళ్ళి స్నానం చేయాలి. స్నానం చేశాక ఇదిగోండి కత్తి ఉంది కదా, ఆయనేమో గురుభవాని. గురుభవానికి ఫస్ట్ ఆ కత్తికి అలాగే గురుభవానికి బొట్లు పెడతారు. ఇంకా తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళందరూ అనమాట. భవానీ మాల వేసుకున్న వాళ్ళే కాదండి, పొడి భవానీలు అంటే భవానీ మాల వేసుకోలేని వాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దోళ్ళు, మగవాళ్ళు, ఆడవాళ్ళు అందరూ తొక్కొచ్చు అనమాట. ఎటువంటి ఫీజు ఏమి ఇవ్వవసరం లేదు, ఎటువంటి డబ్బులు ఇవ్వవసరం లేదు. మనం ఆ రోజు ఆ రోజు లేకపోతే ముందు రోజు మన నేమ్ ఇస్తే సరిపోతుంది, మేము తొక్కుతామండి అంటే వాళ్ళు టైమింగ్స్ చెప్తారు, అన్నీ కూడా వాళ్ళే చూసుకుంటారు. మనం ఒక కొబ్బరికాయ పట్టుకెళ్తే సరిపోతుంది అనమాట, అన్నీ వాళ్ళే చూసుకుంటారు. నేనైతే ఒక వన్ ఇయర్ తొక్కాను అనమాట. ఇంకా తర్వాత నాకు ఇంట్లో పూజ కదండి, కుదరదు. ఈయన పిల్లోడు తొక్కుతారు. ఇంక ఇంకా బొట్టు బొట్లు అయితే పెడుతున్నారనమాట. ఫస్ట్ విభూది బొట్టు పెట్టేసి తర్వాత కుంకుమ బొట్టు పెడతారు. నిప్పుల గుండం తొక్కించే గురువు గారు అనమాట అండి. మనకి నిప్పుల గుండం తొక్కించేవారు సపరేట్గా ఉంటారు. వాళ్ళ గురువులు వాటికి సంబంధించిన మంత్రాలు అదంతా కూడా ప్రాసెస్ చాలా వెరైటీగా వేరేగా ఉంటుంది. దానికి సంబంధించి వేరే ప పంతులు ఉంటారనమాట. దీనికి సంబంధించి గురువులు అంటారు వీళ్ళని. మా రా రార్లింగ్ నుంచి తెప్పిస్తారనమాట వీళ్ళని. ఇందులో వీళ్ళు చేసే ప్రాసెస్లో ఏమాత్రం కొంచెం తేడా వచ్చినా సరే చాలా విపరీతంగా నెగిటివ్ యాక్షన్స్ అయితే వస్తాయన్నమాట. అందుకు చాలా జాగ్రత్తగా చేస్తారు. ప్రతి మంత్రము దండకాలు అన్నీ కూడా చాలా జాగ్రత్తగా చదువుతారనమాట. చాలా శుచిగా అండ్ శుభ్రంగా కూడా ఉండాలి ప్రతి ఒక్కరు. ఆ చుట్టుపక్కలంతా కూడా ఎటువంటి మైళ్ళు అలాంటివి వచ్చిన వాళ్ళు ఎవ్వరు ఉండకూడదు అనమాట. మొత్తం పసుపు నీళ్ళు చిమ్ముతారు. ఆ గుడి దగ్గర మనం ఫస్ట్ శివాలయం గుడి దగ్గర దండకం చదివాక ఆ కాలువకి వెళ్ళి అక్కడ స్నానం చే అందరూ కాలువలో మునిగాక బొట్లు పెడతారు. అక్కడ నుంచి పీఠం దగ్గరికి వచ్చేస్తాము. పీఠం దగ్గరికి వచ్చాక ఎవరైతే ఇలాగా మనం నిప్పుల గుండం తొక్కుతారనుకుంటారో వాళ్ళందరికీ కూడా మెల్లో ధన్యం జన్యం వేసేసి అప్పుడు మళ్ళీ బొట్టు పెడతారనమాట. అప్పుడు మనం అక్కడ దక్షిణ వెయ్యాలి. ఎంత అయితే అంత పదకొండు రూపాయలని ఆ విధంగా అనమాట. దక్షిణ ఆ పళ్ళెంలో వేసేయాలి గురువు గారికి. తర్వాత మనకి నిమ్మకాయ ఇస్తారు, చే నిమ్మకాయ కడతారు చేతికి, మెల్లో అమ్మో ధన్య జన్యం వేస్తారు ప్రతి ఒక్కరికి కూడాని. నిప్పుల గుండం ఎవరు తొక్కాలనుకుంటే వాళ్ళందరికీ కూడా అలా ప్రతి ఒక్కరికి వేస్తారు. అలా వేసేసాక ఓ భవాని అమ్మవారు అలంకరణ చేసుకుని వచ్చారండి. ఆ అమ్మవారిని అయితే మామూలుగా పక్కన కూర్చోపెట్టారు. ఇంకా ఆ ప్రాసెస్ అంతా ప్రతి ఒక్కరికి అలా చేసిన తర్వాత అప్పుడు అమ్మవారి పీఠం దగ్గర మరొకసారి దండకం చదువుతారు. ఫస్ట్ ఏమో శివాలయంలో, ఊర్లో ఉన్న శివాలయంలో చదివారు కదా దండకం. ఇప్పుడేమో అమ్మవారి పీఠం ముందు దండకాన్ని అయితే చదువుతారనమాట. ఫుల్లు సాంబ్రాణి పొగేసేసి అమ్మని పిలుస్తారు. మరి ఆవిడ వచ్చాకే నిప్పుల గుండం అనేది స్టార్ట్ చేస్తారు. ఆవిడ రాకపోతే గనక అంతంత ఎర్రటి నిప్పుల్లో ఎవరు నడుస్తామండి, ఆవిడ అనుగ్రహం కావాలి కదా. అందుకు ఆవిడ్ని దండకంతో పిలుస్తారనమాట. అమ్మని ఫుల్ సాంబ్రాణి పొగేసేస్తారు, ఊపిరి ఆడదనమాట. అంత అలా వేసేస్తారు. వేసేసాక అప్పుడు ఆటోమేటిక్గా అమ్మ వచ్చేస్తుంది, ఎవరో ఒకరి మీదకి వస్తుంది. ఇదిగోండి భవాని మాల అమ్మవారి వేషం వేశారు ఒక భవాని, ఆయన మీదకి వచ్చిందనమాట. అమ్మవారు అయితే ఇదిగోండి చూడండి ఎంత ఎర్రగా ఉన్నాయో నిప్పులు. ఆ వాటికి మొత్తం ఆ మినిమము ఒక దగ్గర దగ్గరగా చుట్టుపక్కలంతా కూడా విపరీతమైన వేడొచ్చేస్తుంది, అంత వేడిగా ఉంటాయి నిప్పులు. మనం దగ్గర నుంచి చూడలేమన్నమాట, కొంచెం దూరంగా ఉండి చూడగలం. దగ్గరికి వెళ్ళామంటే విపరీతమైన వేడి కొట్టేస్తుంది మొహానికి, అంత వేడిగా ఉంటాయి. ఇంకా నిప్పుల గుండం అయితే స్టార్ట్ చేస్తారు. నిప్పుల గుండం బయటకు వచ్చేసాక నిప్పుల గుండం చుట్టూరు త్రీ టైమ్స్ తిరగాలన్నమాట. త్రీ టైమ్స్ తిరిగాక ఫస్ట్ గురుభవాని తొక్కుతారు. కత్తి పట్టుకుని ఉన్నారు చూసారా, ఆయన గురుభవాని అనమాట. ఆయన ఫస్ట్ తొక్కుతారు. తర్వాత ఇంకా వరుసగా తొక్కుతారనమాట. తర్వాత దుర్గాదేవి అలంకరణ చేసుకున్న భవానీ తొక్కారు. ఇంకా వరుసగా తొక్కుంటూ వెళ్ళిపోతారు. ఫస్ట్ భవానీలు తొక్కాలి. భవానీలు తొక్కాక అప్పుడు మిగిలిన పొడి భవానీలు ఉంటారు కదా, వాళ్ళు తొక్కుతారండి. మొత్తం చాలా మంది తొక్కారనమాట ఈ సంవత్సరము. ఎవరైనా కోరిక కోరుకుని ఇలా నిప్పుల గుండం తొక్కుతానమ్మా అని చెప్పి అనుకుంటే కనుక ఖచ్చితంగా తీరుతున్నాయంటండి. అందుకే అనుకుంటా చాలా మంది భవానీలు ఎంతమంది ఉన్నారో మాల వేసుకోలేకుండా ఉత్తి బా ఉత్తు వాళ్ళు కూడా అంతమంది ఉన్నారనమాట. ఎంతమంది అంటే అంతమంది ఉన్నారు. చాలా దగ్గర దగ్గరగా ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఉంటారు మొత్తం టోటల్గా. భవానీలు అయితే మొత్తం నిప్పుల గుండం తొక్కిన వాళ్ళు అయితే మొత్తం అందరూ అంత అంతమంది ఉన్నారనమాట. ప్రతి ఒక్కరు అక్కడ ఫస్ట్ కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టేసాక ఇంక ఇలా నడుచుకుంటా వెళ్ళిపోవాలన్నమాట. అలా త్రీ టైమ్స్ తొక్కిస్తారు నిప్పుల గుండాన్ని అయితే. చూసారా, చిన్నపిల్లలు పెద్దోళ్ళు అందరూ అనమాట. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు మాల వేసుకున్న వాళ్ళు. అలా కూడా అసలు ఎక్కడ భయపడట్లేదండి, భయపడకుండా తొక్కుతున్నారనమాట. నిజంగా ఇలాంటి ఇవి చూసినప్పుడు అనిపిస్తూ ఉంటుంది, అమ్మో ఉంటుంది ఎక్కడో అమ్మవారి మహిమ, లేకపోతే ఎక్కడ జరుగుతాయి ఇలాంటివి అని చెప్పి. ఉత్తప్పుడు మనకి చిన్నగా చేతికి కాలితేనే బొబ్బు వచ్చేసి విపరీతంగా బాధపడుతూ ఉంటాం కదా. అలాంటిది చూసారా అసలు ఎంత ఎన్ని నొప్పులు. మళ్ళీ పైగా రెండోసారి తొక్కినప్పుడు కూడా, ఆ రెండోసారి తొక్కినప్పుడు కూడా మళ్ళీ నిప్పులన్నింటిని మళ్ళీ కవర్ చేసి మళ్ళీ తొక్కిస్తారు. ఇంకొన్ని చిన్న చిన్న పిల్లలు అలా తొక్కుతున్నారంటే నిజంగా అమ్మవారి మహిమ కాకపోతే ఏంటండి. ఇలా నిప్పుల గుండం తొక్కిన రోజు ఏంటంటే పాటించాల్సిన రూల్స్ ఏంటంటే పొరిమేల దాటకూడదనమాట, ఊర్లోనే ఉండాలి.
ఎవరైతే నిప్పుల గుండం తొక్కుతారో వాళ్ళు. తర్వాత ఉపవాసం ఉపవాసం ఉండాలి, ఏమీ తినకూడదు. ఏమన్నా ఒకవేళ మధ్యలో ఏమన్నా పాలు ఒక పండు తీసుకోవచ్చు, ఫుడ్ తినకూడదు అనమాట. నిప్పుల గుండం తొక్కేసాక అప్పుడు ఫుడ్ తినాలి. ఇంకా భవానీలు అయిపోయాక పొరు భవానీలు తొక్కుతున్నారనమాట. మా అమ్మ తొక్కింది, మా అత్తయ్య గారు తొక్కారు. అలాగ ఇంకా వీళ్ళందరూ పొడి భవానీలే. మా మా ఇంటికాడ అయితే నేను తొక్కాను ఒక సంవత్సరం అండి. ఇంకా నాకు కుదరట్లేదు, ఎందుకంటే నాకు ఇంట్లో అమ్మవారి పీఠం ఉంటుంది కదా, ఇంకా అసలు కుదరట్లేదు. అందుకు నేనైతే టైమింగ్స్ కుదరట్లేదు అనమాట. మనం ఒక ఐదు ఐదింటికల్లా గుడికి వెళ్ళిపోవాలి. నాకేమో ఏడు ఆరుంటికేమో ఇంట్లో అమ్మవారి పీఠం పూజ చేసుకోవాలి కదా, అందుకే ఒక సంవత్సరం తొక్కేసి నేను ఊరుకున్నాను. ఇంక ఈ సంవత్సరం అయితే తొక్కట్లేదు అనమాట. ఇంక ఇలా పొడి భవానీలు ఫస్ట్ భవానీలు అయిపోయాక తర్వాత పొడి భవానీలు అందరూ తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. రెండోసారి చూసారు మళ్ళీ సిద్ధం చేస్తున్నారు. అంటే ఫస్ట్ సారి వీళ్ళందరూ తొక్కేసరికి నిప్పులు చల్లారుతాయి కదా, అందుకు మళ్ళీ కూడా ఇదిగో ఇలా మళ్ళీ నిప్పులన్నింటినీ రాచేసి మళ్ళీ ఆ నిప్పులన్నింటినీ కాల్చుతున్నారనమాట. కాల్చాక అప్పుడు రెండోసారి తొక్కుతారు. తర్వాత మళ్ళీ మూడోసారి అనమాట. ఇప్పుడు రెండోసారి తిరుగుతున్నారు, రెండోసారి తొక్కుతున్నారు. సేమ్ అంతే, ఇందాక ఎలాగైతే తిరిగారో అలా అందరూ మళ్ళీ సేమ్ అదే లైన్లో నుంచుని ఉంటారు. ఈ పొట్టు ఇంకా గుమ్ ఫస్ట్ స్టార్టింగ్లో కొబ్బరికాయ కొట్టారు కదా, అది కొట్టరు. ఇంక ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతారనమాట. ఇంకా చూసారు మొత్తం మా ఊరు ఊరంతా వస్తారనమాట ఈ సం ఇదంతా చూడడానికి. ఇంకా రెండోసారి అయిపోయాక మూడోసారి కూడా తొక్కేసి ఇంకా గుండం చుట్టూరు కూడా ఆనందంతో భవానీలు చిందేస్తారండి. అసలు చూడడానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగా వేస్తారు. అంత అలాగా నిప్పులు గుండం మూడు సార్లు తొక్కేస్తే కాళ్ళు అసలు విపరీతంగా వేడెక్కిపోయి ఉంటాయా, అయినా సరే అసలు ఎంత బాగా వేస్తారో. చిందు చుట్టూరు మూడు సార్లు తిరగాలి. అంటే నిప్పుల గుండం స్టార్ట్ అయ్యే ముందు మూడు సార్లు తిరుగుతాం కదా, అయిపోయాక కూడా మూడు సార్లు తిర తిరగాలన్నమాట. అందరూ భవానీలు మట్టికి తిరుగుతారండి. భవానీలు అందరూ చక్కగా చిందేసుకుని అమ్మ వచ్చి ఉంటుంది కదా, అమ్మని కొంచెంసేపు ఆడిస్తారనమాట. ఆవిడ ముందు డ్యాన్స్ వేస్తూ ఆవిడ కూడా చక్కగా ఆనందంగా ఓ ఆనందపడిపోయి వేస్తూ ఉంటుంది. చూడండి ఎలాగ అసలు ఆపలేకపోతున్నారనమాట ఆవిడ్ని. ఇంకా తర్వాత తీసుకొచ్చేసి పీఠం దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఇదిగో ఈవిడే మా చక్కటి తల్లి, పీఠంలో పెట్టిన అమ్మ ఈవిడనమాట విగ్రహము. ఇంకా ఇక్కడికి వచ్చేసేసరికి ఇంకో ఇక్కడికి వచ్చేసి అమ్మవారు కూర్చుంటే అందరూ వచ్చి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. అందరికీ చక్కగా కుంకుమ బొట్లు పెడుతుంది అనమాట. ఇంకా నేను అనుకోకుండా ఇంకా పూజ అయిపోయాక ఈయన వచ్చి తీసుకువెళ్ళారు. చక్కగా అమ్మవారికి నేను దండం పెట్టేసుకుని కుంకుమ బొట్టు పెట్టించుకున్నాను. సరే మరి ఉంటాను, బాయ్ బాయ్ అండి. ఇంకా మర్చిపోయాను, ఎందుకే తర్వాత లాస్ట్లో నిప్పుల గుండం తొక్కేశాక ఆ కొంచెం బొట్టు తీసుకుని పెట్టుకోవాలన్నమాట అందరము. ఇంకా మా భవానీ తను ఎట్టుకుని నాకు కూడా పెడుతున్నారు. అసలు చూసారు కదా, మీకు అయితే బాగా నచ్చింది కదా, చాలా బాగుంటుంది. దగ్గర నుంచి చూస్తే ఇంకా బాగుండేది. సరే మరి ఉంటా, బాయ్ బాయ్.